ఇప్పుడు ఆధ్యాత్మిక సమాచారాన్ని వీక్షిద్దాం. తుళ్లూరులో వేంచేసి ఉన్న శ్రీ భగవాన్ షిరిడి సాయిబాబా ఆలయ ఇరవై ఆరవ వార్షికోత్సవం అత్యంత వైభవంగా వేలాది మంది భక్తులతో, వేద పండితులతో అభిషేకం, పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం భక్తులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. అనంతరం వివరాలను పూజారి పూర్ణచంద్రరావు సిటీ న్యూస్కు తెలిపారు.
శ్రీ షిరిడి సాయిబాబా వారి దివ్య మందిరములో ఇరవై ఆరవ వార్షికోత్సవం సందర్భముగా ఈరోజు ఉదయం ఆరు గంటలకు స్వామివారికి విశేష కాగడహారతి, అనంతరం పంచామృత ఫలోదక చందన అభిషేకములు, అనంతరం మహానివేదన, ఏకహారతి మరియు హనుమాన్ చాలీసా పారాయణం నూట ఎనిమిది సార్లు పారాయణం జరుగుతున్నది. మధ్యాహ్నం పన్నెండు గంటలకు మధ్యాహ్న హారతి, రాత్రి తొమ్మిది గంటలకు రాత్రి హారతి స్వామివారికి విశేషంగా జరుగుతున్నవి.
దుగ్గిరాల శ్రీ విమలానంద ఆశ్రమంలో ఉన్న సద్గురు శుభవేదిక వద్ద శనివారం భగవద్గీత నేర్పేందుకు సంబంధించిన కరపత్రాలను ఆవిష్కరించారు. విమలానంద ఆశ్రమం జాగృత భారత ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై ఐదున ఉదయం పది గంటలకు భగవద్గీత నేర్పడం జరుగుతోందని చిన్నారులు, పెద్దలు విధిగా హాజరు కావాలని కోరారు. ఈ కార్యక్రమంలో జాగృతి భారత్ ట్రస్ట్ అధ్యక్షులు పసుపులేటి గణేష్, శ్రీశక్తి అధ్యక్షురాలు జంపాల కుసుమకుమారి, గద్దే శివకుమారి, చింతమనేని విజయ్, జి శారద, పొన్నమండ్ల ప్రదీప్ రాజు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కుసుమకుమారి, గణేష్ మాట్లాడారు.
ప్రజలకు ఉపయోగించేవి సోషల్, ఆధ్యాత్మిక కార్యక్రమాలన్నీ కూడా చేయటానికి దీన్ని నిర్మించబడింది. రెండు మాసాల నుంచి మెడిటేషన్ కార్యక్రమం శ్రీ రామచంద్ర మిషన్ వారి ఆధ్వర్యంలో వాళ్ళ ట్రైనర్ వచ్చి ఇక్కడ మహిళలకి, భక్తులకి ట్రైనింగ్ ఇస్తున్నారు. దానికి మూడు రోజులు జరుగుతుంది రెండు మాసాల నుంచిను. ఈ గణేష్ గారు నాలుగైదు సంవత్సరాల నుంచి మంచి కార్యక్రమాలు ట్రస్టు భారత ట్రస్ట్ అని ఏర్పాటు చేసి చాలా కార్యక్రమాలు నడుపుతున్నారు. కూడా మహిళా మండలి ఈ ఇంతవరకు విమలానంద స్వామి ఆశ్రమ బాధ్యతలన్నీ కూడా మహిళా మండలి దత్తత తీసుకుని ఇది నిర్మించడం జరిగింది. జాగ్రత్త భారత ట్రస్ట్ కూడా వాళ్ళ కార్యక్రమాలు కూడా ఇక్కడ రామచంద్ర మిషన్, జాగ భారత ట్రస్ట్, మహిళా సమాజం, విమలానంద స్వామి భక్తులు వీళ్ళందరూ సమిష్టిగా ఈ కార్యక్రమాన్ని, ఈ యోగా కార్యక్రమాన్ని, ముఖ్యంగా భగవద్గీత పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా నేర్పి సత్ప్రవర్తన తర్వాత ఆధ్యాత్మికంగా తల్లిదండ్రులు మార్పు రావాలని, అలాగే పిల్లల్ని కూడా ఇప్పటి నుంచి కూడా మంచి పౌరులుగా తీర్చిదిద్దటానికి ఈ నాలుగు సంస్థలు కూడా కంబైన్గా బాధ్యత చేపట్టాయి. ఈ నెల ఇరవై ఐదో తేదీ నుండి ఆశ్రమంలో సద్గురు శుభవేదిక ప్రాంగణంలో ఈ కార్యక్రమాలన్నీ కూడా ఈ నెల పదిహేను రోజులు చేయటానికి నిర్ణయించారు. స్కూల్స్కి, చుట్టుపక్కల ఉన్న స్కూల్స్కి వాళ్ళకి కూడా అందరూ పిల్లలకి అందరూ వాళ్ళతో మాట్లాడి మరి వాళ్ళు కూడా చాలా ఇష్టపడుతున్నారు, సంతోషంగా ముందుకు వస్తున్నారు. ఇలా జరుగుతుండగా జూలై పదవ తేదీన గురు పూర్ణిమ రోజున దానికి వీళ్ళందరూ మండలంలో, ఈ దుగ్గిరాలోనే కాదు, ఈ మండలంలో కూడా స్కూల్స్కి పిల్లలకి అందరికీ గ్యాదర్ చేసి మన గణేష్ గారు జూలై పదవ తారీఖున ఇక్కడికి పిలిపించి గీతాపారాయణ చేయించి మరి అనేటువంటి ఉద్దేశం మీద మేము తప్పనిసరిగా పాల్గొనవచ్చు. ఇవంతా కూడా ఈ కార్యక్రమాలన్నీ కూడా ఉచితంగా చేయబడుతున్నాయి. ఇక దీన్ని ఉపయోగించుకుని సహకరిస్తారని ఆశిస్తున్నాం.
ఒక నిమిషం. భారత్ మాతా కీ జై. జాగృత భారత్ ట్రస్ట్ మరియు విమలానంద ఆశ్రమం వారి సంయుక్తంతో రేపు ఇరవై ఐదవ తారీఖు నుంచి పిల్లలకి పెద్దలకి అందరికీ విమలానంద ఆశ్రమంలో గీతా పారాయణము మరియు మెడిటేషను, యోగా ఉచితంగా నేర్పించబడును. ఉదయం పది గంటల నుంచి ఈ కార్యక్రమం మొదలవుతున్నది. ఈ కార్యక్రమానికి అందరూ విచ్చేసి ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాల్సిందిగా కోరుచున్నాం. అలాగే విమలానంద ఆశ్రమం మరియు జాగృత భారత్ ట్రస్ట్ ద్వారా ఇప్పటి వరకు మన దుగ్గిరాల మండలం, mangalagiri, తెనాలి ప్రాంతంలో ఏడు వేల మందికి భగవద్గీత పారాయణం సంబంధించిన గ్రంథములు అందించడం జరిగింది. ఈ గ్రంథములు అందించడానికి ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, జూలై పదవ తారీఖు గురు పౌర్ణిమ రోజు మన విమలానంద ఆశ్రమంలో సామూహిక గీతా పారాయణము జరుగుతున్నది. ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని సామూహిక గీతా పారాయణము చేసి స్వామివారి కృపకు పాత్ర కావాల్సిందిగా కోరుచున్నాం. ఏదైనా సరే మనకి ఉన్నత స్థితి పొందాలి అంటే సత్సంగం అనేది చాలా ముఖ్యమని మన పురాణాలు చెబుతున్నాయి. సామూహిక సత్సంగం చేయటం వల్ల మనలోని జ్ఞానము చాలా ఉద్భవిస్తుంది. కాబట్టి అందరము కలిసి ఒకచోట గీతా పారాయణం చేయటం వల్ల మనలోని జ్ఞానము త్వరగా మేలుకొని సత్సంగం చేయటం వల్ల ప్రజలకు కూడా చాలా ఉపయోగపడుతుందని ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇరవై ఐదో తారీఖు దానికి ఉదయం పది గంటలకి అందరూ పాల్గొని ఈ కార్యక్రమంలో నేర్చుకొని జ్ఞానము విజ్ఞానము రెండు కలగలిపి నేర్పడం జరుగుతుంది. కావున ఈ కార్యక్రమం అందరూ పాల్గొనవలసిందిగా కోరుచున్నాం. ఏప్రిల్ ఇరవై ఐదవ తారీఖు నుంచి జూలై పదో తారీఖు వరకు విమలానంద ఆశ్రమంలో గీతాపారాయణము, యోగా, మెడిటేషను అన్నీ ఉచితంగా నేర్పబడును. ఉదయం పది గంటల నుంచి ఈ కార్యక్రమంలో పిల్లలు పెద్దలు అందరూ పాల్గొనవలసిందిగా కోరుచున్నాం.
mangalagiri మన్నెంవారి వీధి సరస్వతి గ్రంథాలయంలో వేంచేసి ఉన్న శ్రీ సీతారామాంజనేయ స్వామివార్ల శ్రీరామనవమి ఉత్సవాలు ముగింపులో భాగంగా శనివారం రాత్రి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు మన్నెం శ్రీనివాసరావు, మాజీ కౌన్సిలర్, తెలుగు మహిళా నాయకురాలు మన్నెం అరుణ దంపతులు అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అన్నప్రసాదాన్ని స్వీకరించారు. సుమారు మూడు వేల మందికి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ కౌన్సిలర్ అరుణ మాట్లాడారు. శ్రీ సీతారామ భక్త బృందం గత నలభై సంవత్సరాల నుంచి శ్రీరామనవమి వేడుకలను వైభవంగా నిర్వహించుకుంటూ వస్తోందని, ఈ ఏడాది కూడా నవమి వేడుకలు ఘనంగా నిర్వహించి మూడు వేల మందికి అన్నదాన కార్యక్రమం నిర్వహించడం అభినందనీయమన్నారు. భవిష్యత్తులో కమిటీ మన్నెంవారి వీధి యూత్ ఆధ్యాత్మిక కార్యక్రమాలతో పాటు సమాజంలో పలు సేవా కార్యక్రమాలు చేయడానికి కూడా ముందుండాలని ఆమె సూచించారు. కమిటీకి సహాయ సహకారాలు అందిస్తున్న దాతలకు, ఎంతో ఉత్సాహంగా వేడుకలు నిర్వహిస్తున్న కమిటీ ప్రతినిధులను ఆమె అభినందించారు. ఈ కార్యక్రమంలో మన్నెంవారి వీధి యూత్ భక్త బృందం కమిటీ ప్రతినిధులు ఏటి రాయుడు, మాస్టారు రాయపాటి విజయ్, మన్నవ రాఘవేంద్ర, ఆలూరి నాగమదన్ కుమార్, బెల్లంకొండ వెంకటేష్, రాయన భూమేష్, తేజ, ఆలూరి మాధవ, నన్నూరి బ్రహ్మారావు, శంకర్, తలశీల విజయ్, గోగినేని వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
mangalagiri ఇరవై ఏడో వార్డులో వేయించేసి ఉన్నటువంటి మన్నివారి బజార్లో వేయించేసి ఉన్నటువంటి శ్రీ సీతారామ కళ్యాణాన్ని గత పండగ రోజున ఘనంగా ఘనంగా నిర్వహించడం జరిగింది. అందులో భాగంగానే ఈరో ఆఖరి రోజు అయినటువంటి ఈ రోజున అన్న సంతర్పణ కార్యక్రమాన్ని మూడు వేల మంది భక్తులతో నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి సీతారామ కోవెల సీతారామ భక్త బృందం కూడా వాళ్ళ సహాయ సహకారాలు అందించడం జరుగుతూ ఉంది. ఇది గత ఇరవై సంవత్సరాల నుంచి జరుగుతూ ఉంది, నలభై సంవత్సరాల నుంచి జరుగుతూ ఉంది. ఇది ఇలాగే కంటిన్యూషన్ అవ్వాలని చెప్పి అందరూ సహాయ సహకారాలు అందించాలని చెప్పి కోరుకుంటున్నాము. దీని కార్యక్రమానికి తమ వంతు సహాయ సహకారాలు అందించిన భక్తులందరికీ ధన్యవాదాలు, కమిటీ సభ్యులకి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
స్వామివారికి ఈ అన్న సమాధానం కార్యక్రమం గత నలభై సంవత్సరాల నుంచి జరుపుకుంటున్నాం. మా బజారు పెద్దలందరూ మా అందరినీ ప్రోత్సహించి ఈ ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా చేయటానికి కారణమైన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్. ఈరోజు mangalagiriలోని మన్యం బజార్లో శ్రీరామనవమి సందర్భంగా స్వామివారికి అన్నప్రసాద కార్యక్రమం జరుగుతున్నది. దీనికి యావత్ మంది భక్తులు విచ్చేసి ఈ కార్యక్రమం జయప్రదం చేస్తున్నారు.
ఈ కార్యక్రమం ఈ మన్యం బజార్లో గత నలభై సంవత్సరాల నుంచి జరుగుతున్నది. పెద్దల ప్రోత్సాహంతో, కమిటీ సభ్యులు అండదండలతో బాగా జరుపుకుంటున్నామని చెప్పని తెలియజేస్తున్నాం. జై.